యేసుక్రీస్తు నామములో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుంటారు, ఎందుకంటే మీ అందరి కొరకు మేము ప్రార్థనలు చేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. ఈ వాగ్దానం అందరికీ షేర్ చేయండి, అందరూ దీవించబడాలి, ఆశీర్వదించబడాలి. ప్రతిరోజు వందల మంది ఈ వాగ్దానం చూస్తూ ఉన్నారు, దీవించబడుతూ ఉన్నారు. దయచేసి గమనించండి, రేపు శుక్రవారం అద్భుతమైన ఆరాధన, గుడ్ ఫ్రైడే ఆరాధన. మాతో పాటు కలిసి Yesayya Sannidhi పాత వీరంపాలెంలో గుడ్ ఫ్రైడే ఈస్టర్ ఆరాధనలో పాల్గొని ఆశపడుతున్న వారికి ప్రేమపూర్వకమైన ఆహ్వానం తెలియజేస్తారు. ఎక్కడి నుంచైనా మీరు రావచ్చు. శుక్రవారం ఉదయం 9:30కే గుడ్ ఫ్రైడే ఆరాధన జరగబోతుంది. వేలాది మంది ప్రజలు రాబోతున్నారు. రండి, యేసయ్య సన్నిధిలో దేవుని యొక్క శక్తిని, ఆ మహిమను మీరు అందరూ కూడా అనుభవించబోతున్నారు. అందరం కలిసి దేవుని యొక్క కార్యాలు చూడబోతూ ఉన్నాం. దేవునికి స్తోత్రం. ఈ వాగ్దానాలు అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉన్నాయి. ఈ రోజు కూడా మంచి వాగ్దానం ప్రవహిస్తున్నారు. రెండు వాగ్దానం చదువుకుందాం. 121వ కీర్తన 2వ వచనం, యెహోవా వలననే నాకు సహాయము కలుగును. హల్లెలూయా. దేవుడు అద్భుతమైన వాగ్దానం ఇస్తున్నాడు. దావీదు అంటున్నాడు, యెహోవా వలననే నాకు సహాయం కలిగింది. అవును దేవుని బిడ్డలారా, దేవుడు ఒక్కడే మనకు సహాయం చేయగలిగిన వాడు. ఈరోజు చాలా మంది సహాయం కొరకు ఎదురు చూస్తున్నారు. అప్పుల్లో, రుణాల్లో, బాకీల్లో, ఇంటి విషయంలో, కోర్టు విషయంలో చాలా మంది నలిగిపోతూ ఉన్నారు. కష్టాల్లో చాలా మంది బాధపడుతూ ఉన్నారు. ఏంటి నా జీవితం, ఏంటి నా బ్రతుకు, ఉదయమే లేచారు, టెన్షన్, ఆందోళన, భయము, ఎలా బ్రతకాలి, ఏం చెయ్యాలి, నా పిల్లలు ఏంటి, నా వ్యాపారం ఏంటి, నా ఉద్యోగం ఏంటి. భయపడద్దు. యెహోవా వలననే నీకు సహాయం కలగబోతుంది. ఏ విధమైన సహాయం నువ్వు ఎదురు చూస్తున్నావు, దేవునికి అద్భుతం చేయబో నీ కొరకు ఆల్రెడీ అయిన మార్గాలు తెరవడానికి ప్రారంభించాడు. ఎవరు కూడా ఆప్ చేయలేరు దేవుని బిడ్డలారా. దేవుని ఆశీర్వదించడానికి, దీవించడానికి, నిన్ను వర్ధిల్లింప చేయడానికి మంచి ఆరోగ్యం, స్వస్థత, దీవెన నీకు ఇవ్వాలని దేవుడు ఆశపడుతున్నాడు. ఆయన ఆల్రెడీ ప్రారంభించాడు. దేవుని యొక్క ఆశీర్వాదం ప్రారంభమైంది నీ కుటుంబంలో. నీకు తెలియకుండా నీ వ్యాపారంలో అభివృద్ధి చూడబోతున్నావు, నీ పాడి పంటల అభివృద్ధి చూడబోతున్నావు, నీ వ్యవసాయంలో అభివృద్ధి చూడబోతున్నావు, నీ ఉద్యోగంలో ఆశ్చర్యమైన కార్యాలు చూడబోతున్నావు, నీ పిల్లల విషయంలో అద్భుతం చూడబోతున్నావు. ఎగ్జామ్స్ రాసిన వాళ్ళు, రాస్తున్న వాళ్ళు, ఇంటర్వ్యూస్కి వెళ్తున్న వాళ్ళు మంచి రిజల్ట్స్ పొందుకోబోతున్నారు, మంచి మార్కులు పొందుకోబోతున్నారు, మంచి ర్యాంక్ మీకు రాబోతుంది. ఘనమైన కార్యాలతో చాలా సంవత్సరాలుగా ఉద్యోగాలకు ఎదురు చూస్తున్న మీ జీవితాల్లో కూడా దేవుడు రెండంతల ఆశీర్వాదం, రెండంతల దీవెన, సమృద్ధిని పరిశుద్ధాత్మ దేవుడు మీకు కలుగ చేయబోతున్నాడు. గర్భఫలం లేక బాధపడుతున్నారా? వివాహం లేక బాధపడుతున్నారా? కోర్టు కేసులు నలిగిపోతున్నారా? భయపడద్దు. అందరూ తృణీకరించారు, వెలివేశారు, విసిగిపోయే ఒంటరితనం, భయపడద్దు. ప్రభు అంటున్నాడు, యెహోవా వలన నీకు సహాయం కలగబోతుంది. ఈ ఉదయకాల సమయంలో ఎక్కడుండి మాటలు వింటున్నా, ఏ దేశంలో, ఏ ప్రాంతంలో, ఏ రాష్ట్రంలో ఒంటరిగా ఉండి మాటలు వింటున్నారేమో, నా కోసమే ఈ మాట, అవును నీ కోసమే ప్రభు మాట్లాడుతున్నాడు. ఆయన మీకు సహాయం చేయబోతున్నాడు. నీకు ఏ విధమైన సహాయం కావాలి? ఏ కోరికతో ఉన్నా, ఏ ఆశతో ఉన్నా ఆయన నీకు సహాయం చేయబోతున్నాడు. దేవుడే నీకు సహాయం చేస్తే నీకు ఎవరు ఆపలేరు. నువ్వు అనుకున్న కార్యం, నువ్వు అనుకున్న గొప్ప మేలు నీ జీవితంలో జరిగిపోతాయి. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ గల తండ్రి, పరిశుద్ధుడానికి వందనాలు. యెహోవా వల్లనే మాకు సహాయం కలుగును. అవును ప్రభువా, నీవే మాకు సహాయం చేయగలిగిన వాడు. మనుషులు ఎవ్వరు కూడా సహాయం చేయరు. మా బిడ్డలందరికీ సహాయము కలుగును గాక. ఎవరు ఏ సహాయం కొరకు ఎదురు చూస్తున్నారో ఈ ఉదయకాల సమయంలో వారికి సహాయం కలుగును గాక. రోగికి స్వస్థత, పాపికి రక్షణ మీరు దయచేయమడుగుతున్నాను. గొప్ప కార్యం చేయండి, మహిమతో నింపండి, మేలుతో నింపండి, ఆశీర్వదించి దీవించండి. యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. రేపు శుక్రవారం ఎవరు మిస్ అవ్వద్దు. గుడ్ ఫ్రైడే ఆరాధన, మంచి శుక్రవారం. సంవత్సరానికి ఒకసారి మరలా మనకు దొరకదు. రండి, కుటుంబాలు కుటుంబాలుగా, పిల్లలు, కుటుంబాలు మొత్తం అందరూ రండి. దేవుని శక్తిని 9 గంటల నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు జరుగుతాయి. మధ్యాహ్నం మీ అందరికీ కూడా ప్రార్థన చేసి మేము పంపిస్తాం. దేవుడు గొప్ప కార్యాలు జరుగుతాయి. అలాగే ఈస్టర్ ఆరాధన ఆదివారం తెల్లవారుజామున ఆరాధన జరుగుతాయి. అలాగే ఉదయం 10 గంటలకు ఆరాధన జరుగుతాయి. ఆరాధన అనంతరం ఈస్టర్ తర్వాత అందరికీ బాప్తిసాలు ఉంటాయి. ఇంకెవరైనా బాప్తిసం పొందకపోతే రండి, బాప్తిసం పొందండి, దేవుణ్ణి అంగీకరించండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.